వచ్చేటువంటి ఇళ్లలో నుంచి వచ్చేటువంటి ఈ వాటర్, వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో ట్రీట్ చేసి మనం బయటకు
స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు
ఈ కార్యక్రమం గురించి మన ఎక్స్ కౌన్సిలర్ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్వచ్ఛ భారత కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ స్వచ్ఛ భారత కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే అది మన ఇంటి నుంచే స్టార్ట్ కావాలా.
ఖచ్చితంగా ప్రతిరోజు వర్కర్ అనే వాళ్ళు వస్తారు. ఒక ఆదివారం తప్ప మిగిలిన అన్ని రోజుల్లో వస్తా ఉంటారు. ఎప్పుడన్నా ఒక మంచి పండగ అప్పుడు తప్ప పండగల్లో కూడా ఉదయం పూట వస్తారు ఖచ్చితంగా. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త.
కార్యక్రమాన్ని గూడూరు పురపాలక సంఘం తరఫున పురపాలక సంఘ కమిషనర్ ఈ సభా అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న నరసింహులు గారికి, ఎక్స్ కౌన్సిలర్ వీరుబోయిన వెంకటేశ్వర గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పురపాలక సంఘ సిబ్బందికి మరియు ఈ వార్డు ప్రజలకి అందరికీ నా హృదయపూర్వకనుకున్నప్పుడు దానికంటూ నిర్దిష్టమైన నిర్ణయాలతో ప్రతి ఒక్కరూ మనం ఈ కార్యక్రమాన్ని చేయాలనే అభిప్రాయం ప్రజల్లో ఉండాలి. అధికారులు వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆ కార్యక్రమాన్ని చేసుకోవాల్సిన బాధ్యత ఆ కుటుంబం యొక్క యజమాని మీద ఉంటుందనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ రెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అంచెలంచెలుగా ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛాంధ్ర కార్యక్రమంగా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనకిస్తూ ఈ కార్యక్రమంలో ఏ కార్యక్రమం అయినా కూడా పరిశుభ్రత అనే కార్యక్రమం ద్వారానే మిగతా అన్ని కూడా పేర్లు మారి రావడం జరుగుతుంది. మనం ఈ కార్యక్రమాన్ని ఏ ఒక్క షెడ్యూల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆ షెడ్యూల్ని తూచా తప్పకుండా కమిషనర్ గారు పాటిస్తుంటారు. మూడో శనివారం ఈ కార్యక్రమాన్ని జరపాలని మన గౌరవ శాసనసభ్యులు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారికి వేరే కార్యక్రమాలు ఉండినందువల్ల ఈ కార్యక్రమానికి రాలేకపోయారనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ప్రభుత్వం ఏమిచ్చిందో ఆ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వెళ్ళాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మనం ఒక్కొక్క రకమైన జీతాలు తీసుకుంటూ ఒక్కొక్క రకమైన ఉద్యోగస్తులు ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉండొచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉండొచ్చు, ఆర్పీలు ఉండొచ్చు, అదేవిధంగా ఎస్హెచ్జీలు ఉండొచ్చు. వీళ్ళందరి యొక్క బాధ్యత అనేది మటుకు మీరు గుర్తుంచుకోవాలా. కమిషనర్ గారు నెక్స్ట్ వచ్చే మార్చ్ మూడో శనివారం వరకు కూడా ఏ ఏ కార్యక్రమాలు చేయాలనేది కూడా మీ అందరికీ తెలియజేశాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. అప్పుడు గూడూరు పురపాలక సంఘంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి పాశం సునీల్ కుమార్ గారు, ప్రస్తుత శాసనసభ్యులు గారు మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అనేది కూడా తెలియజేస్తున్నాం. ప్రాంతంలో ఈరోజు పురపాలక సంఘం ద్వారా మనం చేస్తున్నాము, లేకుండా మనం పలానప్పుడు చేసాం పలానప్పుడు చేసాం అనేది కాకుండా పురపాలక సంఘం ఈ కార్యక్రమాన్ని చేపట్టక ముందరనే ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు కౌన్సిలర్గా వెంకటేశ్వర్లు గారి యొక్క బ్రదర్ ఉన్నాడు, వీరుబోయిన శివకుమార్ అని. అప్పుడు కూడా నేను కౌన్సిలర్గా ఉన్నాను. అప్పుడు ఎక్స్నోరా అని రోటరీ ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఇంటి దగ్గర కూడా ముప్పై రూపాయలు కలెక్ట్ చేసి ప్రతి ఇంటిలో కూడా డోర్ కలెక్షన్ చేస్తున్నారు ఈ ప్రాంతంలో. ఈరోజు మనం చేస్తున్నది కాదు, ఆ రోజు రోటరీ టేకప్ చేసింది. తర్వాత రోటరీ వాళ్ళు రెండు వేల దాకా చేసి చేయలేని తర్వాత మన పురపాలక సంఘంలో ఉన్నటువంటి సిబ్బంది ద్వారానే వారే ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మనం తీసుకెళ్లాలని ఆలోచించి రెండు వేల ఐదులో ప్రతి ఇంటికి కూడా డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది, గ్రీన్ రెడ్. పురపాలక సంఘం వాళ్ళే ఇచ్చారు, పురపాలక సంఘం వాళ్ళే జరిపిస్తూ వచ్చారు. కానీ ప్రభుత్వం పరిశుభ్రతకి ఇచ్చిన ప్రాముఖ్యత దేనికి ఇవ్వదు. పరిశుభ్రత పాటించాలని బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈరోజు మనం మీటింగు కమిషనర్ గారు ఆరున్నరకి ఏడు గంటలకంతా మనం కదలాలంటే మనం వచ్చేదానికే ఇబ్బంది పడితే కమిషనర్ గారు సిబ్బంది వచ్చేది మన కోసం, వాళ్ళ కోసం కాదు. వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చింది ఎక్కడో ఒకటి చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఒక టైం బౌండ్ అనే కార్యక్రమం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ టయాన్ని మనం రావాలా. మనం వెన్ను మారిన దానివల్ల చేయలేకపోయాం అనేది కూడా తెలియజేస్తున్నాను. కానీ ఎప్పుడైనా ప్రభుత్వ కార్యక్రమం ఏది ఇచ్చినా వాళ్ళు ఇచ్చిన టయానికన్నా మనం ముందొచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి. మనం ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఉద్యోగ మీరందరూ కూడా మీ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని జరుగుతుందని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. గౌరవవేతనం తీసుకోవచ్చు. గౌరవవేతనం తీసుకున్నప్పుడు ఒక కమిషనర్గా మీకు ఇచ్చిన ఆదేశాన్ని మనము పాటించవలసిన బాధ్యత మీ మీద ఉంది. మనకు ఎంతమంది రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు, ఎంతమంది ఎస్హెచ్జీలు ఉన్నారు, ఎన్ని గ్రూపులు ఉన్నాయి అనేది ఒకసారి ఆలోచించుకోవాలా. ఇది మహిళలకు సంబంధించిందే కదా.
ప్రాముఖ్యత ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. కానీ దాన్ని మనం ఎంతవరకు చేశామనేది మటుకు ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించుకోండి. మనము ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమం కమిషనర్ గారు చెప్పారు, మనం పాటించాలనేది ఎంతవరకు పాటించాలనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. నేను దాని మీద మాట్లాడదలుచుకోలేదు. కానీ ఏ కార్యక్రమం ఇచ్చినా జరపాల. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చినప్పుడు మనం మన ప్రాంతంలో శుభ్రం చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఎన్లైట్ చేసి పసుపు మీరు మీకు ఇచ్చిన మూడు డస్ట్బిన్లు ఇచ్చారన్నారు. మూడు డస్ట్బిన్లు ఒకటి గ్రీన్, రెడ్, బ్లూ, ఏదేది దేనికి వాడాలనేది కూడా కమిషనర్ గారు చెప్పారు. అది మనం ఆ ప్రజలకు పోయి చెప్పాలా. డస్ట్బిన్లు అన్నీ ఇచ్చారనే విషయం కూడా నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. వాటిని ఉపయోగించినప్పుడు అది తీసుకొని ఏం ప్రయోజనం మనకి, మీరే చెప్పాలి. అది కూడా మనం దాన్ని ఉపయోగించాలా. మీ ఇంటికి వస్తున్నాడు, ఆయన విజిలేస్తున్నాడు, ఆయన డస్ట్ తీసుకుని వెళ్ళేదానికి వస్తున్నాడు. సండే కూడా సెలవైనప్పటికీ కూడా అవుట్ సోర్సింగ్ సిబ్బంది కూడా వచ్చి పనిచేస్తున్నారు. దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని బాధ్యత ఎవరిది? మనది. అని కలిగజేస్తున్నారు. ఆ సౌకర్యాలను ఉపయోగించుకోవాలని బాధ్యత మన మీద ఉంది. ఈ రోజు మనకి వెహికల్స్ ఉన్నాయి, అదేవిధంగా పుష్ కార్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉండి మనం టయానికి అది తీసుకొని ఎక్కడ కూడా చెత్త రోడ్ల మీద ఉండకూడదు, ఎక్కడా పోయకూడదు. గతంలో డస్ట్బిన్స్ డస్ట్బిన్స్ దగ్గర పోస్తున్నారు. ఇప్పుడు ఆ సంస్కృతిని పూర్తిగా తొలగించింది ప్రభుత్వం. దాన్ని తొలగించిన తర్వాత మనం తిని వీధిలో పోస్తే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏముంది? కాబట్టి ఏ రోజు ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటూ దానిని అమలు జరపాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క కార్యక్రమం యొక్క వివరాల గురించి గౌరవ మన ఎక్స్ చైర్పర్సన్ గారు శ్రీ కిరణ్ కుమార్ గారు విషయాలు తెలియజేశారు. అలానే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు వారు ఎన్నికైన తర్వాత మొదటి మీటింగ్ లోనే పురపాలక సంఘ సమావేశంలో చాలా క్లియర్ గా పురపాలక సంఘ సిబ్బందికి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమైనటువంటి మూడు విషయాలు, వాటిలో నీటి సరఫరా, వీధి దీపాలు, పారిశుద్ధ్యం. ఈ మూడింటి మీద మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఆ మూడి టార్గెట్ గా పనిచేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వాటర్ సంబంధించి ఏ విధమైనటువంటి అప్రూవల్ ప్రజల్లో నుంచి రాకూడదు. అలానే వీధి దీపాలకు సంబంధించి కూడా ఏ విధమైనటువంటి కంప్లైంట్స్ ప్రజల నుంచి తీసుకోకూడదు. అలానే పారిశుద్ధ్యం కూడా పూర్తి స్థాయిలో మెరుగుపరచాలని చెప్పని వారు ఎప్పటికప్పుడు మాకు దిశానిర్దేశాలు ఇవ్వడం జరుగుతుంది. అలానే ప్రతి సమావేశంలో వారు కలిసినప్పుడు కూడా ఈ యొక్క పారిశుద్ధ్యం గురించి ఆ వివరాలు, అంటే ఏ విధంగా మీరు చేస్తున్నారు, ఏ విధంగా ముందుకు పోతున్నారు అనేది కూడా చెప్పడం జరిగింది. అనుకోని పరిస్థితుల్లో వారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. కాబట్టి వారి యొక్క సందేశంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, పట్టణ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచుకోవటం మన చేతుల్లోనే ఉంది. మనం ఎప్పుడైతే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోగలుగుతామో అలానే మన వార్డుని, మన పట్టణాన్ని, మన దేశాన్ని కూడా మనం మా పారిశుద్ధ్య ఆ లోపం లేకుండా ఉంచుకోవటానికి మనం ప్రయత్నించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మన యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంట్లో అంటే ఇందాక సార్ చెప్పినట్టు ఈ పురపాలక సంఘ సిబ్బంది వస్తారు, వాళ్లే చేస్తారు, వాళ్లే చెప్తారని కాకుండా మనం మన ఇంట్లో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక్కొక్క సీజన్ లో డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా జ్వరాలు వస్తుంటాయి. అవి మురుగునీళ్లు పారుదల వల్ల లేదంటే మురుగునీటి కాలువల వల్ల రావు. మన ఇళ్లలో ఉండేటువంటి మంచినీటి నిల్వల ద్వారా వస్తుంటాయి. వర్షం పడ్డప్పుడు ఆ నీళ్లు నిలబడిపోయి వాటిలో లార్వా డెవలప్ అయ్యి అది ఏడు రోజుల్లో దోమగా మారి అది కుట్టడం ద్వారా అది దాదాపు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ మీటర్ల రేడియస్ లో తిరుగుతుంది. అది మోకాలి కంటే పైన కూడా ఎగరదు ఆ దోమ. అది కుట్టడం ద్వారా మనకి చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి దోమలు మన జ్వరాలు వస్తూ ఉంటాయి. దాన్ని మనం మన చేతుల్లో నుంచే నిర్మూలించుకోవచ్చు. ఎలా అంటే ఎక్కడ పాత్రల్లో, ఖాళీ పాత్రల్లో కానివ్వండి, పూల కుండీల్లో కానివ్వండి, పాడైపోయిన టైర్లు మన ఇంట్లో పైన వేస్తుంటాం వాటిల్లో కానివ్వండి, పాడైపోయిన ఫ్రిడ్జ్లు, లేదంటే ఇంట్లో ఉండే ఎప్పుడు వాడే ఫ్రిడ్జ్ లో కూడా వెనక నీళ్లు లేకుండా ప్రతి నెల ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటా ఉండాలి. ఈ విధంగా మన చుట్టూ ఇంటి చుట్టుపక్కల నీళ్లు మంచినీటి నిల్వలు లేకుండా కానీ చేసుకుంటే మనం ఆ దోమల్ని నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ఉందో ఈ తడి చెత్త, పొడి చెత్త, తర్వాత ఆ హజార్డియస్ వేస్ట్ ఏదైతే ఉందో ఈ వేస్ట్ ని మనం పూర్తి స్థాయిలో కలెక్ట్ చేసుకొని సేఫ్ గా డిస్పోజ్ చేయడం ఒకటి. అలానే ప్రతి గృహంలో కూడా హోమ్ కంపోస్టింగ్ తయారు చేసుకోవడానికి ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది పెద్ద కష్టమైన పని కూడా ఏం కాదు. మన దగ్గర ఉన్నటువంటి వాడేసినటువంటి ఒక ప్లాస్టిక్ డబ్బా, డస్ట్బిన్ ఏదైతే ఉందో అట్లాంటి డస్ట్బిన్ లో మనం ఈ యొక్క ప్రాసెస్ ని మనం చేసుకునే అవకాశం ఉంది. దాని గురించి ఇప్పుడు మనకి ప్రాక్టికల్ గా ఏ విధంగా చేస్తారనేది కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి మనం ఈ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాల మేరకు సోర్సు, రిసోర్సు ఏదైతే సోర్స్ లో ఉందో సోర్స్ లో మనము ఈ యొక్క తడి చెత్తని, పొడి చెత్తని వేరు చేసుకోవటము, కలెక్ట్ చేసుకోవటము, డిస్పోజ్ చేయటము. రిసోర్స్ ని ఏదైతే మనకి ఆ దాన్ని రిసోర్స్ గా మార్చుకోవాలి అంటే ఆ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కంపోస్ట్ గా మార్చుకోవడం ఒకటి, ఈ పొడి చెత్త ఏదైతే ఉందో ఆ పొడి చెత్తని రీసైకిల్ చేసుకుని మళ్ళీ రీయూజ్ చేసుకోవటం ఒకటి. ఇంతకుముందు త్రిబుల్ ఆర్ కాన్సెప్ట్ ఉండదు. త్రిబుల్ ఆర్ కాన్సెప్ట్ కూడా ఈ విధంగా మనము ఈ యొక్క పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి మన పెద్దలు మాట్లాడిన తర్వాత ఆ యొక్క ట్రైనింగ్ సంబంధించి ఏ విధంగా మన హోమ్ కంపోస్ట్ తయారు చేసుకోవాలి, తడి చెత్తని పొడి చెత్తని ఏ విధంగా విడి చేయాలి అనే దాని మీద మనకి ఈ యొక్క ఆ చిన్న ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క సమాచారాన్ని పంపించడం జరుగుతుంది. అయితే ఈ రోజు నుంచి మన రిసోర్స్ పర్సన్స్ మన శానిటరీ సెక్రటరీలతో కలిసి ఆ వర్కర్స్ మన శానిటరీ వర్కర్స్
కంపోస్టింగ్ ఎలా తయారు చేయాలి అంటే హోమ్ కంపోస్టింగ్ అంటే ఏంటి అనే దాని మీద మీకు ఒక ఐదు నిమిషాలు డిస్కషన్ చేస్తాను. హోమ్ కంపోస్టింగ్ అంటే మనం ఇంట్లో వంటకి వాడుకున్నటువంటి వేస్ట్ ఉన్నటువంటి చెత్త, ఆ చెత్తని ఎరువుగా తయారు చేయడమే హోమ్ కంపోస్టింగ్. అయితే హోమ్ కంపోస్టింగ్ ఎలా తయారు చేయాలి అన్న దాని మీద ఒక ఐదు నిమిషాలు చెప్తాను. మొదటగా ఒక డస్ట్బిన్ లేదా బకెట్. ఇది మామూలుగా ఎగ్జాంపుల్ మనము ఆ ఉదాహరణ చెప్పడం కోసంగా తీసుకున్నాము. మనకు విలే మనకు ఇంట్లో అయితే బకెట్లు ఉంటాయి, లేదంటే చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ డబ్బాని ప్రధానంగా ఆ చుట్టూ కూడా హోల్స్ వేసుకోవాలి, చుట్టూ హోల్స్ వేసుకోవాలి. అదే విధంగా కింద భాగంలో కూడా మనం హోల్స్ వేసుకోవాలి. ఈ డబ్బాలో మొదటగా కింద భాగంలో సాయిల్ గాని లేదా ఎరువు గాని లేకుండా ఎండు ఆకులు గాని మొదటగా కింద భాగంలో వేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో ఏమైతే వచ్చిందో తడి చెత్త అంటే ఆకులు, ఇవి చెత్త,
కూరగాయలు
కూరగాయలు గాని మరియు కోడిగుడ్డు మరి పెక్కులు గాని అరటిపుళ్ళు గాని మరి ఇంకా వస్తాయి కాబట్టి అవన్నీ కూడా ఆ తర్వాత రెండో భాగంలో వేయాలి.
అన్నం.
ఆ తర్వాత భాగంలో ఆకులు అనేది వేసుకోవాలి. మళ్ళీ సేమ్ టైం మళ్ళీ సెకండ్ టైం కూడా ఈ తడి చెత్త అనేది వేసుకోవాలి. అయితే ఈ తడి చెత్తను ఎలా వేసుకోవాలంటే ఒక్కసారిగా పొడుగ్గా ఉంటే అది డ్రై అయ్యేదానికి కొంచెం కష్టంగా ఉంటది కాబట్టి చిన్న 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 ముక్కలుగా వేసుకుంటే తొందరగా డ్రై అయ్యేదానికి అవకాశం ఉంటది. ఆ తర్వాత మళ్ళీ ఈ ఆకులు అనేవి వేసుకున్నట్లయితే దాని మీద మళ్ళీ ఆకులు కాకపోయినా మరి పేడ గాని మరి హోమ్ కంపోస్టింగ్ ఎవరన్నా చేస్తుంటే అవైనా సరే వేసుకుంటే కరెక్ట్ గా ఒక forty days forty five days లో చక్కటి హోమ్ కంపోస్టింగ్ కాఫీ పొడి లాగా ఎట్లా మెత్తగా ఉంటుందో అలాంటి హోమ్ కంపోస్టింగ్ తయారు చేయడానికి అవకాశం ఉంటది. ఈ హోమ్ కంపోస్టింగ్ అనేది జనరల్ గా స్థానిక మహిళలు ఆ హోమ్ లో ఉన్నట్టు వాళ్ళు ఆ పూల మొక్కలు బాగా ఇష్టపడతా ఉంటారు. ఆ పూల మొక్కలు గ్రోత్ అంటే చిగురు రాకపోవడము, ఎండిపోయినట్టుగా ఉన్నట్లయితే ఈ హోమ్ కంపోస్టింగ్ అనేది మనం కానీ కానీ ఆ మొక్కలు కానీ వేసినట్లయితే చాలా గ్రోత్ గా చాలా పూల మొక్కలు చాలా మంచిగా వస్తాయి. సేమ్ టైం ఇంకా కొంతమంది మహిళలు కొద్దిపాటి మన దగ్గర ఆవరణంలో ఆ కొంచెంపాటి ఓపెన్ ప్లేస్ ఉందంటే ఆ ఓపెన్ ప్లేస్ లో మా ఇంటి ఇంటి అవసరాల కోసము వంగ, బెండ, చిక్కుడు మరియు ఆకుతో ఆకుకూరలు కూడా వేసడానికి ఇష్టపడతా ఉంటారు. అవి కొంతమంది ఏంటంటే ఇవి వేసుకున్నప్పుడు గ్రోత్ రాదు, అవి కూడా కూరగాయలు రావు అనమాట, ఎండిపోయినట్టు అట్లా ఉంటాయి. ఈ హోమ్ కంపోస్టింగ్ అనేది మనం కానీ ఉపయోగించినట్లయితే చాలా మంచిగా గ్రోత్ వస్తుంది, మొక్క చాలా ఫాస్ట్ గా పెరగద్ది. కాబట్టి హోమ్ కంపోస్టింగ్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంటిలో ప్రతి ఒక్కరు కూడా తయారు చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి
గారు చెప్పారు, మూడు విధాలుగా సపరేట్ చేసిస్తే శానిటరీ సిబ్బందికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే అనుకున్న ప్రోగ్రాం కూడా సులభంగా మార్గం బాగుంటుంది. అందుకని అందరూ ఈ సూచనలు పాటించాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కిరణన్న గారికి, వెంకటేశ్వర్లు గారికి, ఇక్కడికి విచ్చేసిన వార్డు ప్రజలకు, స్టాఫ్కు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉండాలంటే అందరూ బాధ్యత తీసుకోవాలి. ఓన్లీ ఒక్క పురపాలక సంఘం వాళ్ళే చేస్తారనే అది కాకుండా ప్రజలు కూడా దాని మీద అవగాహన కలిగి ఉంటే ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. చాలామంది చెత్త ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఏదో పనుల్లో ఉండి చెత్త వేయరు బండ్లలో. అటు బండి పోయిన తర్వాత ఈదులో విసిరేయడమో పక్కన విసిరేయడమో చేస్తూ ఉంటారు. ఒకవేళ అటు లేట్ అయితే మరుసటి రోజు వేయడం కూడా అది అందరూ తెలుసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మిగిలిన అన్నం కానీ ఇంకోటి కానీ చెత్త చెదారం కాలువలో పోసే ఒక కాలువలో పోసే అలవాటు కూడా చాలా మందికి ఉంది. ఇవన్నీ తెలుసుకుంటే పరిశుభ్రంగా ఉంటే మనందరికీ ఆరోగ్యవంతంగా ఉంటారు. కాబట్టి ప్రజలు కూడా అవగాహన కలిగి పురపాలక సంఘం ఉద్యోగులకు సహకరిస్తే బాగుంటుందని సూచన.
వెలుగు నింపుదాము, పరిసరాలను శుభ్రం చేయగ ప్రతిన పూనుదాము. డెంగ్యూ మలేరియా చితికిన బ్రతుకుల వెలుగు నింపుదాము. ఆరు బయటలో వేసిన చెత్తను వెతికి ఏరివేద్దాం, తడి చెత్తను పొడి చెత్తను వేరుగా చేద్దాము. ఇంటికి ఇచ్చిన బుట్టలల్లోనే చెత్తను వేద్దాము, ఇంటికి ఇచ్చిన బుట్టలల్లోనే చెత్తను వేద్దాము. ముందుగా వచ్చే ముప్పును మనము ఎండగట్టుదాము, మనము ఎండగట్టుదాము. పరిసరాలను శుభ్రం చేయగ ప్రతిన పూనుదాము. డెంగ్యూ మలేరియా చితికిన బ్రతుకుల వెలుగు నింపుదాము. చినుకు పడగానే సీజన్ వ్యాధులు చిక్కులు పెడతాయి, సందు గొంతుల్లో వ్యాపించి అవి జబ్బులు వేస్తాయి. చినుకు పడగానే సీజన్ వ్యాధులు చిక్కులు పెడతాయి, సందు గొంతుల్లో వ్యాపించి అవి జబ్బులు చేస్తాయి.
అందరి బ్రతుకుల ప్రాణాలను చిదిమి వేస్తాయి, అందరి బ్రతుకుల ప్రాణాలను చిదిమే వేస్తాయి. చిన్న పెద్ద తేడా లేదు, అందరికొస్తాయి, మన అందరికొస్తాయి. పరిసరాలను శుభ్రం చేయగా ప్రతిన పూనుదాము, డెంగ్యూ మలేరియా చితికిన బ్రతుకుల వెలుగు నింపుదాము. ఆగమైన బ్రతుకు ఆదర బాదర చేతులు కడగక తింటే నీకు ముప్పు, అడ్డమైన రోగాలను తెచ్చి ఆగమైన బ్రతుకు ఆదర బాదర చేతులు కడగక తింటే నీకు ముప్పు. మాటి మాటికి చేతులు కడిగి శుభ్రం చేద్దాము, మాటి మాటికి చేతులు కడిగి శుభ్రం చేద్దాము. చల్లగా గాలిని ఇచ్చే చెట్లను మనము పెంచుదాము, చెట్లను మనము పెంచుదాము. పరిసరాలను శుభ్రం చేయగా ప్రతిన పూనుదాము, డెంగ్యూ మలేరియా చితికిన బ్రతుకుల వెలుగు నింపుదాము. బజారులల్లో వేసే చెత్తను కుండిలో వేద్దాము, డంపు యార్డుకు తీసుకెళ్లి మనం దహనం చేద్దాము. బజారులల్లో వేసే చెత్తను కుండిలో వేద్దాము, డంపు యార్డుకు తీసుకెళ్లి మనం దహనం చేద్దాము. వార్డులల్లో పరిశుద్ధం, వారులల్లో పారిశుద్ధ పరిపూర్ణం చేద్దాము, వార్డులల్లో పారిశుద్ధ పరిపూర్ణం చేద్దాము. ఈ రాష్ట్రంలోనే గూడూరును ముందుగా పెడదాము, ముందు వరసలో ఉందాము. పరిసరాలను శుభ్రం చేయగా ప్రతిన పూనుదాము, డెంగ్యూ మలేరియా చితికిన బ్రతుకుల వెలుగు నింపుదాము. ఆరు బయటలో వేసిన చెత్తను ఎతికి వేరి వేద్దాం, తడి చెత్తను పొడి చెత్తను వేరుగా చేద్దాము. ఇంటికి ఇచ్చిన గుడ్డలలోనే చెత్తను వేద్దాము. ముందుగా వచ్చే ముప్పును మనము ఎండగట్టుదాము, మనము ఎండగట్టుదాము. పరిసరాలను శుభ్రం చేయగా ప్రతిన పూనుదాము, డెంగ్యూ మలేరియా చితికిన బ్రతుకుల వెలుగు నింపుదాము.